Hindu Dharmam Telugu channel వీక్షిస్తున్న అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో మన కన్యరాశి వారి డిసెంబర్ వార ఫలాలు ఎలా ఉన్నాయనేది మనం చూడబోతున్నాము. వీళ్ళకి డిసెంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ పద్దెనిమిది వరకు ఈ యొక్క వారంలో కన్యరాశి వారికి పెను మార్పులు అనేవి జరగబోతున్నాయి. అసలు ఆ మార్పులు ఏంటి, అసలు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. కన్యరాశి వారికి ఈ యొక్క వారం ప్రారంభంలో కొద్దిపాటి చికాకులు ఉన్నప్పటికీ అధిగమించి ముందుకనేది కూడా సాగుతారు. ఈ యొక్క వారం ప్రారంభంలో వీళ్ళకి కొన్ని కొన్ని విషయాలలో చికాకుగా ఉంటుంది, అది కూడా వీళ్ళు అధిగమించి ముందుగా అనేది సాగుతారు. అలాగే వృత్తి ఉద్యోగాలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగే విజయాలు అనేవి కూడా అందుకుంటారు. మీకు ఏదైనా ఉద్యోగాలు చేస్తుంటారు కదా, అదే ప్రొఫెషనల్ జాబ్స్ అనేవి చేస్తుంటారు కదా, మీరు మీ యొక్క మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి మీరు అనుకున్న ఆ ఒక ఏవైతే ఉంటాయో ఆ పనులు అనేవి ఖచ్చితంగా అనేది కూడా పూర్తి చేస్తారు. అలాగే శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీకు పెళ్ళి, ప్రేమ, సంతానం, ఆరోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, లంకె బిందెలు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క గురువారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలు అనేవి మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఇంకా మన మెయిన్ పాయింట్కి వెళ్ళిపోయినట్టయితే ఈ యొక్క వారంలో నిరుద్యోగుల అంచనాలు, ఊహలు కొన్ని నిజం చేసుకుంటారు. అంటే ఉద్యోగ రాక ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో కన్యరాశి వారు, వాళ్ళనేది కూడా కొన్ని అంచనాలు అనేవి వేసుకుంటారు. పలానా ఉద్యోగం వచ్చుంటే బాగుండు, మనం ఈ విధంగా చేస్తే ఈ విధంగా మనం సక్సెస్ అవుతాము అనే విధంగా వాళ్ళ వాళ్ళకంటూ ఒక ఆలోచనలు ఇలా చేసుకుంటారు. వాళ్ళు కూడా అవి కొన్ని నిజాలు అనేవి ఈ యొక్క వారంలో అనేది కూడా చేసేసుకుంటారు. అలాగే విద్యార్థులకు అప్రయత్నంగా నూతన అవకాశాలు దక్కించుకుంటారు. విద్యార్థులు కూడా ఈ యొక్క వారంలో అనేది కూడా కొన్ని అవకాశాలు, కొత్త అవకాశాలు అనేవి దక్కించుకొని ఎగ్జామ్స్ పరంగా వాళ్ళకి హెల్ప్ అయ్యే విధంగా వాళ్ళు చేసుకుంటారు. అలాగే అలాగే దాయిదులతో స్థిరాస్తి వివాదాలు కొలిక్కి వచ్చి ఊరట అనేది కూడా మీకు చెందుతారు. ఎవరైతే రియల్ ఎస్టేట్ పనులు చేస్తుంటారో వాళ్ళకి మీకు కొన్ని వివాదాలు అనేవి రావడం జరుగుతుంది ఈ యొక్క స్థిరాస్తి విషయాలలో. అవి కూడా ఈ యొక్క వారాన్ని మీరు పరిష్కారం చేసుకొని కొంతవరకు మనశ్శాంతి అనేది తెప్పించుకుంటారు. అలాగే ఆప్తుల నుండి ఊహించని ఆహ్వానాలన్నీ కూడా మీకు అందుతాయి. ఎవరైతే మీకు బంధువులు అనే వాళ్ళు ఉంటుంటారో వాళ్ళ దగ్గర నుంచి మీరు ఊహించని ఆహ్వానాలు వచ్చి మీ దగ్గరికి దరిచేయడం అనేది కూడా జరుగుతుంది. అలాగే వ్యాపారాలలో ఆశించిన లాభాలు అనేవి కూడా మీరు అందుకుంటారు. వ్యాపారంలో ఇప్పుడు ప్రతి ఒక్కరు వ్యాపారాలు అనేవి చేస్తుంటారు, మంచి లాభాలు రావాలని చాలామంది కోరుకుంటారు, ఒక ఆశ అనేది కల కూడా ఉంటుంది. అలాంటి ఒక కన్య రాశి వారు కూడా మంచి లాభాలు అనేవి వ్యాపారంలో చూస్తారు. అలాగే కొన్ని రంగాల వారికి మార్పులు తప్పవు. ఎవరైతే కొన్ని కొన్ని పనులు అనేవి చేస్తుంటారో, వివిధ రకాలమైన పనులు చేస్తుంటారో వాళ్ళు కొన్ని మార్పులు అనేవి మీరు చూస్తారు. అలాగే చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అనేవి కూడా అందుతాయి. ఎవరైతే చిన్న చిన్న పనులు వ్యాపారాలు చేస్తుంటారో మీకంటూ వేరే వాళ్ళ సైడ్ నుంచి ప్రోత్సాహకాలు అందుతాయి. అంటే ఒక మంచి ఒక ఉపయోగకరమైన లేదంటే మీకు డబ్బు అందజేయడం జరుగుతుంటే మీరు సంతోషపడాల్సిన విషయం. అలాగే వారం ప్రారంభంలో దూర ప్రయాణాలు సూచనలు అనేవి కూడా ఉన్నాయి. ఈ యొక్క వారం స్టార్టింగ్లో కన్యా రాశి వారు దూర ప్రయాణాలు చేసే అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. ఇది విషయం మిత్రులారా. ఈ కన్యా రాశి వారికి ఒక వారం అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి భూములకి సంబంధించిన విషయాలు, బిజ మన రియల్ ఎస్టేట్ చేసే పనులు, చిరు వ్యాపారులు, నిరుద్యోగులు, విద్యార్థులకి, అనేక రకాల వ్యక్తులకి ఈ కన్యా రాశి వారికి మంచి విషయాలు అనేవి జరగబోతున్నాయి. ఇది మీరు గమనించుకోవాలి. అలాగే మిత్రులారా, ఇందాక నేను చెప్పినట్టు శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఈ యొక్క నెంబర్కి ఫోన్ చేసి మీరు పరిష్కారం అనేది కూడా చేసుకోవచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమ, సంతానం, ఆరోగ్యం, లంకె బిందులు, ఇంకెలాంటి సమస్యలైనా సరే మీరు పరిష్కారం చేసుకోవచ్చు. ఇంకా ఇతర రాసుల వారు ఎవరైనా ఉన్నట్టయితే మాత్రం మన ఛానల్లో రోజువారీ వీడియోలు అనేవి రా రాబోతున్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట బిల్లు కొట్టుకుంటే ప్రతి వీడియో అనేది మీకు దరి చేరుతుంది. అలాగే మీ రాశి పరకంగా మీకు ఏం జరగబోతుంది, ఇంకా పర్సనల్ విషయాలు మీరు ఏదైనా తెలుసుకోవాలనుకున్నా సరే ఈ వీడియోలో ఉన్న నెంబర్కి ఫోన్ చేసి అది మీరు పరిష్కారం చేసుకునే అవకాశం కూడా ఉంది. ఇది వీడియో మిత్రులారా, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే.